హాయ్ అండి, welcome back to Nandini kitchen. అందరికీ ఎంతో ఇష్టమైన సమోసా రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా సమోసా కోసం మనం ఆలుని ఉడకబెట్టుకోవాలి. ఒక ఐదు ఆలు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని వాటరు వేసుకోవాలి. ఆలు మునిగేంత వరకు వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకుందామండి. పిండి కోసం ఒక పావు కేజీ పిండి తీసుకున్నాను, అంటే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ మైదా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి బటరు ఒక రెండు స్పూన్ల బటరు కరగబెట్టుకోవాలి. ఒక గిన్నెలో వేసుకొని కొంచెం వామ్ వేసుకోవాలి. పిండిలోకి ఒక అర స్పూను సాల్ట్ వేసుకోవాలి. మనం కరగబెట్టుకున్న బటర్ని పిండిలోకి వేసుకోవాలి. బటర్ అంతా పిండిలోకి వేసుకున్న తర్వాత పిండినంతా చేత్తో మొత్తం అంతా కలిసే విధంగా మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. పిండిని ఈ విధంగా చేత్తో మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం వేసిన బటర్ అంతా పిండిలో మొత్తం కలిసిపోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం పిండి ఇలా ముద్దలాగా చేస్తే చేత్తో ఈ ముద్దలాగా కావాలన్నమాట. బటర్ అంతా పిండిలోకి కలిసిపోతే పిండి అంతా ఈ విధంగా ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటూ మంచిగా పిండి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువే ఒక్కసారి వేయొద్దు, కొంచెం కొంచెం తీసుకోవాలి. వాటర్ ఏమి ఎక్కువ పట్టదు, కొంచెం కొంచెం వేసుకుంటూ మంచిగా మరీ సాఫ్ట్ కాకుండా మరీ హార్డ్ కాకుండా మీడియం లాగా పిండి ముద్ద చేసుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పిండిని ఈ విధంగా ఒక పది నిమిషాల వరకు మసాజ్ చేసుకోవాలి. ఈ విధంగా కలపడం వల్ల పిండి మంచిగా సాఫ్ట్గా బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవరు రెస్ట్ ఇవ్వచ్చు. టైం లేనప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కూడా రెస్ట్ ఇవ్వచ్చు. అంటే మూత పెట్టేసి పక్కన పెట్టాలి. అంతలోపు మనం అందులో పెట్టే స్టఫింగ్ ఆలు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి పౌడర్ని. మనం ఉడకబెట్టిన ఆలుగడ్డ ఉంది కదా, ఆ పొట్టు తీసుకొని ఉంచుకోవాలి. ఇంకా కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు ఒక్కొక్క స్పూను తీసుకొని ఈ విధంగా చపాతీ రోల్తో మొత్తం ఇలా క్రష్ చేయాలన్నమాట. ఒక బండ మీద పెట్టేసుకొని ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు క్రష్ చేసుకొని అది క్రష్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఈ ధనియాలు, జీలకర్ర ఈ విధంగా చేసి తాలింపులో వేయడం వల్ల స్టఫింగ్ చాలా టేస్ట్గా ఉంటుందండి. సమోసా టేస్ట్ బాగుంటుంది. ఖచ్చితంగా ఇది మాత్రం మర్చిపోకుండా ఇది వేయాలి అందులో. ఈ విధంగా గిన్నెలో పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ ఒక రెండు స్పూన్ రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మెత్తగా చేసుకున్న జీలకర్ర, ధనియాలు ఉన్నది కదా, అది అందులో ఒక స్పూన్ అంతా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న మూడు నాలుగు పచ్చిమిర్చి అందులో వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. అర స్పూను కారం వేసుకోవాలి. పసుపు కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మంట హైలో పెట్టద్దు, సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో అన్నీ వేస్తున్నాం కాబట్టి మాడిపోతాయి తొందరగా. అదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న ఆలుగడ్డ ఉంది కదా, ఆలుగడ్డ అంతా చేత్తో ఇలా చిదిపేసుకోవాలి. అందులోకి నేను ఐదు ఆలుగడ్డ తీసుకున్నాను. అవి అన్నీ ఉడకబెట్టి నీట్గా పొట్టు తీసి పక్కన పెట్టేసుకొని ఈ విధంగా చేత్తో మొత్తం మెదుపుకొని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా గంటితో కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలి. మొత్తం మెత్తగా అయ్యేంత వరకు గంటితో ఈ విధంగా అనుకుంటూ మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట ఆలుని. మా రెసిపీస్ ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా ట్రై చేస్తున్నారా అండి? మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న జీలకర్ర ధనియాల పౌడర్ ఉంది కదా, అదొక రెండు స్పూన్లు వేసుకోవాలి. అర స్పూను సాల్ట్ వేసుకోవాలి. అర స్పూను పిండిలో వేసాం కదా, అర స్పూను ఇందులో సరిపోతుంది. కరెక్ట్గా సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం ఆలు స్టఫింగ్కి పట్టే విధంగా మొత్తం అంతా కలుపుకోవాలి.
ఒక రెండు నిమిషాల వరకు ఈ విధంగా అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది మొత్తం అంతా కాల్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక పావు స్పూను చాట్ మసాలా యాడ్ చేసుకోవాలి. చాట్ మసాలా వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇక తప్పకుండా మర్చిపోకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పిండిని తీసి ఎలా ఉందో చూద్దాం. ఈ విధంగా ఉంటుందండి పిండి. మనం స్టఫింగ్ అవన్నీ రెడీ చేసుకునే వరకు ఇది రెస్ట్ అనేది సరిపోతుంది. మనం కలుపుకున్న పిండి ఈ విధంగా ఉంది. తీసుకున్న పిండిని ఈ విధంగా రోల్ లాగా చేసి రెండు చేతులతో ఈ విధంగా చేసుకొని మనం పూరీకి అయితే ఎంత సైజు పిండి తీసుకుంటామో అంత సైజు ఉండల్ని చేసుకోవాలన్నమాట. పిండిని అంటే ఒక పెద్ద నిమ్మకాయ ఏ సైజు ఉంటుందో ఆ సైజు చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం అన్నీ మళ్ళీ రౌండ్గా చేత్తో రౌండ్గా చుట్టుకోవాలి. ఈ విధంగా రౌండ్గా అనుకోవాలన్నమాట మొత్తం. ఈ సమోసా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా ఈ టేస్ట్ అనేది నచ్చుతుంది. స్నాక్స్కైనా బ్రేక్ఫాస్ట్కైనా పిల్లలకైనా పెద్దలకైనా కూడా నచ్చుతుంది. ఈ విధంగా ఉండలు చేసుకున్న తర్వాత మనం చపాతీ రోల్తో ఈ విధంగా మొత్తం రుద్దుకోవాలన్నమాట. మందంగా ఉండొద్దండి సమోసాకి, చాలా పల్చగా రావాలి. మందంగా ఉంటే సమోసా అనేది ఫ్రై అవ్వదు, క్రిస్పీగా రాదు. మంచిగా సమానంగా ఈ విధంగా కొంచెం రౌండ్గా రుద్దుకున్న తర్వాత లైట్గా పొడిపిండి పెట్టుకోవాలి. మరి కొంచెం పొడిపిండి లేకపోతే అంటుకుంటూ ఉంటుంది కదా, లైట్గా పెట్టుకోవాలి పొడిపిండి. ఈ విధంగా పొడవుగా రుద్దుకోవాలి, రౌండ్గా రుద్దుకోవద్దు. పొడవుగా ఈ విధంగా నేను చూపించిన విధంగా పొడవుగా చపాతీ రోల్తో చేసుకోవాలి. అంతా సమానంగా ఉండేటట్టు, ఒకవైపు మందంగా ఒకవైపు పల్చగా ఉండేటట్టు కాకుండా ఈక్వల్గా ఉండేటట్టు, మంచిగా కొంచెం వెడల్పుగా కొంచెం పొడవుగా ఉండేటట్టుగా ఈ విధంగా ఈ ఆకారంలోకి మనం చపాతీని రుద్దుకోవాలి.
ఈ విధంగా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని సమానంగా ఒక్కొక్క చపాతీలో రెండు సమోసాలు అవుతాయండి. ఈ విధంగా సమానంగా ఒక చాక్తో కట్ చేసుకోవాలి. మధ్యలోకి ఒక గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి. వాటర్ పెట్టుకున్నాక మనం కట్ చేసిన చపాతీలో ఒక సగం పీస్ తీసుకొని ఈ విధంగా ఎడ్జీలకి వాటర్ అనేది అప్లై చేయాలి. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఈ చపాతీ ఈ విధంగా కోనాకారంలోకి మలుచుకోవాలన్నమాట. ఇది కొంచెం మలుచుకోవడమే కొంచెం కష్టంగా ఉంటుంది. అదేం లేదండి, జాగ్రత్తగా ఒక ఒకసారి రెండుసార్లు చూస్తే మీకు కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా కోనాకారంలోకి మలుచుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూను స్టఫింగ్ పెట్టుకోవాలి. స్టఫింగ్ వేసుకున్న తర్వాత ఈ విధంగా వేలుతో సమానంగా అనేసి లోపలికని మంచిగా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక సైడు ఈ విధంగా ఎగస్ట్రా ఉన్నది ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మంచిగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయకపోతే చే అది మనం ఆయిల్లో వేసిన తర్వాత అది ఫ్రై అయిన తర్వాత మొత్తం ఓపెన్ అవుతుంది. అలా కాకుండా మీరు ఇలా సమోసా చేసుకునేటప్పుడే మంచిగా గట్టిగా చేత్తో ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా మడత పెట్టుకొని ఒక్కొక్క చపాతీలో రెండు రెండు సమోసాలు అవుతాయి. మనం తీసుకున్న స్టఫింగ్ని అందులో వేసేసుకొని మంచి సమానంగా చూసుకొని అందులో ఒక స్పూన్ స్టఫింగ్ సరిపోతుంది. ఒక స్పూన్ వేసుకొని మొత్తం మంచిగా లోపల దాకా అనుకున్న తర్వాత ఆ ఎడ్జి ఈ ఎడ్జి కలిపేసి ఇలా వాటర్ కూడా అప్లై చేసుకోవాలి. వాటర్ అప్లై చేయడం వల్ల మంచిగా ఎడ్జీలు అనేవి ఓపెన్ అవ్వకుండా కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా కలిపేసి ఒక సైడు ఎగస్ట్రా ఉన్నదాన్ని మడత పెట్టేసుకోవాలి. అప్పుడు సమోసా అనేది మంచి షేప్లోకి వస్తుందన్నమాట. ఈ విధంగా చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకోవచ్చు. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మీరు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు చాలా ఎనర్జీని ఇస్తుందండి మరిన్ని వీడియోస్ చేయడానికి. అందుకే మరీ మరీ చెప్తున్నాను సబ్స్క్రైబ్ చేసుకోమని.
అన్నీ ఇదే విధంగా రుద్దుకొని సమోసాల్లాగా చేసుకున్న తర్వాత చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. అన్నీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే సమోసా కొంచెం ఫోల్డ్ చేసేటప్పుడే జాగ్రత్తగా చేసుకోండి. ఫోల్డ్ అనేది గట్టిగా ప్రెస్ చేయండి. చేసినప్పుడే అది ఓపెన్ అవ్వకుండా ఉంటుంది. మీరు వాటర్ పెట్టకుండా గట్టిగా ప్రెస్ చేయకుండా ఉన్నారంటే అది ఆయిల్లో వేసినప్పుడు మొత్తం స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. అలా రాకుండా నేను చూపించే విధంగా గట్టిగా ప్రెస్ చేయండి చేత్తో ఈ విధంగా ఎడ్జీలో. అప్పుడే సమోసా అనేది కరెక్ట్ షేప్లోకి వస్తుంది. మీరు ఆయిల్లో వేసినా కూడా పాడవకుండా ఉంటుందన్నమాట. స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. సమోసాలు ఫ్రై అవ్వాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న సమోసా ఉంది కదా, అవి అందులోకి వేసుకోవచ్చు. ఫోల్డ్ అనేది ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. మనం ఫోల్డ్ చేసింది మధ్యలోకి అంటే మిడిల్లోకి వచ్చే వచ్చేటట్టుగా కూడా ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు. ఇంతకుముందు ఫోల్డ్ చేసింది ఇట్లా చివరికి వచ్చింది కదా, ఇప్పుడు మనం మధ్యలోకి అంటే మనం అది మధ్యలోకి పట్టుకుంటే మధ్యలోకి వస్తుంది. ఇప్పుడు ఇందులో స్టఫింగ్ పెట్టుకొని మళ్ళీ అటు సైడ్ ఫోల్డింగ్ చేసుకొని సమోసా రెడీ చేసుకోవడమే. మనం ఫోల్డ్ చేసిన విధంగా మళ్ళీ ఇటువైపు ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ సమోసా అనేది ఇలా కూడా చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత బాగా హీట్ అవ్వద్దండి, మీడియంగా ఉన్నప్పుడే మనం తయారు చేసుకున్న సమోసా అనేది అందులోకి వేసేసుకోవాలి. ఆయిల్లోకి బాగా హీట్ అయితే ఆయిల్ మనం వేసిన సమోసా సరిగ్గా ఫ్రై అవ్వవు, తొందరగా పైననే ఫ్రై అయిపోతాయి, లోపల కుక్ అవ్వవు అనమాట. అందుకే మీడియంగా ఉన్నప్పుడే మనం సమోసా అనేది అందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఆ సమోసా అనేది పైకి వచ్చేస్తుంది. అలా పైకి వచ్చినప్పుడు మనం గరిటెతో కలుపుకోవాలన్నమాట. అటు ఇటు మంచిగా అన్నీ ఫ్రై ఫ్రై అయ్యేటట్టుగా అటు ఇటు కలుపుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు సమోసా అనేవి మంచి కలర్లోకి వస్తాయన్నమాట. బ్రౌన్ గోల్డెన్ కలర్లోకి వచ్చినాక మనం సమోసా అనేది ఫ్రై అయిందని అర్థం చేసుకోవాలి. అప్పుడు మనం తీసేసి ఒక గిన్నెలోకి వేసేసుకుంటే వేడివేడిగా సర్వ్ చేస్తే టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనం తీసేసుకోవాలి.
కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటాం కాబట్టి కొంచెం టైం పడుతుంది ఇవి ఫ్రై అవ్వడానికి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక గిన్నెలో వేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసేసుకోవచ్చు. మనం ఎన్ని సమోసాలు చేస్తే అన్ని సమోసాలు ఇదే విధంగా ఫ్రై చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మర్చిపోకుండా మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం thank you for watching అండి.